Welcome to K T V.
ముందుగా ముఖ్యాంశాలు.
ఘనంగా కేటీవీ క్యాలెండర్ల ఆవిష్కరణ కార్యక్రమాలు.
వైసీపీ క్యాడర్కు కూటమి ప్రభుత్వంలో ఉద్యోగాలపై బీటెక్ రవి హాట్ కామెంట్.
బద్వేలులో ఘనంగా రితీష్ రెడ్డి పుట్టినరోజు వేడుకలు.
పీడీఎస్యు ఆధ్వర్యంలో సావిత్రిబాయి పూలే జయంతి వేడుకలు.
ఆగిపోయిన పనులు ప్రారంభించిన బీటెక్ హ్యాపీగా వేంపల్లి ప్రజలు. కేటీవీ క్యాలెండర్ ఆవిష్కరణ కార్యక్రమం వేంపల్లిలో శుక్రవారం రోజున ఘనంగా జరిగింది. వేంపల్లి మండల పరిశీలకులు రఘునాథరెడ్డి, తెలుగు యువత రాష్ట్ర ఉపాధ్యక్షులు రవితేజారెడ్డిల చేతుల మీదుగా ఆవిష్కరించారు. ప్రజాక్షేత్రంలో మరింత ఆదరణ చూరగొనాలని ఆయన ఆకాంక్షించారు.
కేటీవీ తరపున ప్రజలందరికీ శుభాభినందనలు తెలుపుతూ ఇరవై ఐదవ సంవత్సరానికి రెండు వేల ఇరవై ఐదుకు శ్రీనాథ్ ఈ కేటీవీని ప్రారంభించి దాదాపుగా ఒక సంవత్సరం అయింది. అంచెలంచెలుగా ఎదుగుతూ మరొక టీవీ నైన్ రవిప్రకాష్ కావాలని ఆకాంక్షిస్తూ ప్రజల మనోభావాలు, ప్రజల ఇష్టాలు, ప్రజల సమస్యల మీద మరింతగా పోరాడాలని, ఆయనకు ఆ శక్తినివ్వాలని దేవుని ప్రార్థిస్తూ మేము కూడా ఆయన్ను అభినందిస్తూ ఆశీర్వదిస్తున్నాను.
అందరికీ నమస్కారం. కేటీవీ తరపున అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు. ఈ సంవత్సరం అంటే కేటీవీ స్టార్ట్ అయ్యే సంవత్సరం ఈ యానివర్సరీ జరుపుకుంటూ ఇదే విధంగా ముందుకు కొనసాగి కేటీవీ ఇంకా అంచెలంచెలుగా ఎదగాలని కోరుకుంటూ, ముఖ్యంగా శ్రీనాథ్ అన్న కేటీవీ ఫౌండరు, ఆయన ఒక మంచి జర్నలిస్టే కాకుండా ఒక మంచి మనిషి కూడా. జర్నలిస్టు విలువలతో కూడిన పత్రికలు, విలువలతో కూడిన న్యూస్ మాత్రమే మనకు అందజేస్తాడు. కాబట్టి ఇట్లాంటి వ్యక్తులను మనం ఎంకరేజ్ చేయాలా. ఇట్లాంటి కేటీవీ ఇంకా ముందుకు అంచెలంచెలుగా పెరగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
వాస్తవంగా శ్రీనాథ్, ఇది కూడా మా దృష్టికి కొంత వచ్చింది. అంటే ఒక ఇద్దరికో ముగ్గురికో ఏదో వచ్చినాయని మా లీడర్స్ కూడా మాకు చెప్పడం జరిగింది. వాస్తవంగా అయితే ఈరోజే మేము అది ఇడుపులపాయకి పోయి రెండు వేల ఇరవై నాలుగు నుంచి ఇప్పటి వరకు కొత్త అడ్మిషన్స్ ఏమన్నా ఉంటే ఆ లిస్ట్ ఇవ్వండి అని కూడా మేము వాళ్ళతో అడిగి మాట్లాడి చేయాల్సింది ఉంది. తప్పకుండా ఆ రకంగా గన అది ఇక్కడ వైఎస్ఆరా టీడీపీ అని కాదు, కానీ నిజంగా అర్హులైన వాళ్ళకి కాకుండా వైఎస్ఆర్సీపీ వాళ్ళు చెప్తే అక్కడ పోస్టులు అనర్హులకు ఎవరికైనా ఇచ్చింటే మటుకు వాటిని ఖచ్చితంగా మా దృష్టికి తీసుకుపోయి తీసి ఎవడైనా అర్హులు ఉండేవాళ్ళు చాలామంది అనేక మంది చుట్టూరా అటెండర్ పోస్ట్ అయినా ఇప్పిండి సార్, దాంట్లో ఇంకోటైనా ఇప్పిండి సార్ అని అందరూ బాగా బాగా చాలా ఇదిగా ఉన్నారు. అట్లాంటి వాళ్ళు నిజంగా ఈ ప్రాంతము ఈ లోకల్ వాళ్ళకి కాకుండా వాళ్ళు ఏదైనా సిఫారసుల మీద అనర్హులకు ఇచ్చింటే మటుకు తప్పకుండా వాటి మీద మేము డైరెక్టర్తో కానీ ఆ వీసీ గారితో మాట్లాడి చర్య తీసుకుంటాం. తప్పకుండా పులివెందుల పార్టీ ఇక్కడ తెలుగుదేశం పార్టీకి ఎవరైతే ఎలక్షన్స్ అప్పుడు బాగా పనిచేశారో వాళ్ళందరినీ గుర్తించి వాళ్ళకి సర్దుబాటు చేసే కార్యక్రమంలోనే ఉన్నాం, తప్పకుండా ఉన్నాం.
వైఎస్ఆర్ జిల్లా పోరుమామిళ్ల పట్టణంలో బద్వేల్ నియోజకవర్గం తెలుగుదేశం పార్టీ సమన్వయకర్త రితీష్ కుమార్ రెడ్డి పుట్టినరోజు వేడుకలను రంగసముద్రం ఎంపీటీసీ కలవకూరి రమణనాయుడు ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకులు చంద్రాయుడు మరియు చెరుకూరి శివ హాజరై అభిమానుల సమక్షంలో బర్త్డే కేక్ను కట్ చేసి వేడుకలు నిర్వహించారు. ఈ వేడుకలలో రితీష్ కుమార్ రెడ్డి, ఎంపీటీసీ కలవకూరి రమణనాయుడు నాయకత్వం వర్ధిల్లాలి అంటూ అభిమానులు జేజేలు పలికారు. అనంతరం పట్టణంలోని స్థానిక ప్రభుత్వ ఆసుపత్రిలో రోగులకు బ్రెడ్, పండ్లు పంచిపెట్టి పరామర్శించారు. ఈ కార్యక్రమంలో తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు, మిత్రులు పాల్గొన్నారు.
విద్యార్థిని మహిళా లోకానికి సావిత్రిబాయి పూలే ఆదర్శమని పీడీఎస్యు రాష్ట్ర ఉపాధ్యక్షులు అంకన్న అన్నారు. పీడీఎస్యు ఆధ్వర్యంలో నూట తొంభై నాలుగవ జయంతి వేడుకలు ఘనంగా నిర్వహించారు. భారతదేశంలో తొలి మహిళా ఉపాధ్యాయురాలు సావిత్రిబాయి పూలే విద్యార్థిని మహిళా లోకానికి ఆదర్శమని శ్రీ బాలాజీ వొకేషనల్ జూనియర్ కళాశాల కరెస్పాండెంట్ why Yesudas పేర్కొన్నారు.
జోహార్ సావిత్రిబాయి ఫులే. బాలికల హక్కుల కోసం పోరాడిన సావిత్రిబాయి ఫులే జయంతిని జయప్రదం చేయండి. నేడు జరిగే సావిత్రిబాయి ఫులే జయంతిని జయప్రదం చేయండి. జోహార్ సావిత్రిబాయి ఫులే, జోహార్ సావిత్రిబాయి ఫులే, జోహార్ సావిత్రిబాయి ఫులే, జోహార్,
జోహార్ సావిత్రిబాయి ఫులే, జోహార్ సావిత్రిబాయి ఫులే.
జోహార్, జోహార్.
జగన్మోహన్ రెడ్డి ముప్పై ఏళ్లు అధికారంలో ఉంటానని అహంకారంతో పనిచేశారని పులివెందుల నియోజకవర్గ టీడీపీ ఇన్ఛార్జ్ మాజీ ఎమ్మెల్సీ బీటెక్ రవి అన్నారు. శుక్రవారం కడప జిల్లా వేంపల్లి పట్టణంలో ఆయన పర్యటించారు. ఆగిపోయినటువంటి రోడ్లు, డ్రైనేజీ కాలువ పనులను తిరిగి ప్రారంభించేందుకు ఆయన కృషి చేశారు. స్థానిక సాయిబాబా గుడి వద్ద కొబ్బరికాయ కొట్టి పనులను తిరిగి ప్రారంభించారు. అనంతరం ఆయన మాట్లాడుతూ జగన్మోహన్ రెడ్డి అనాలోచితం నిర్ణయాల వల్ల గత ప్రభుత్వంలో మొదలుపెట్టిన పనులు ఎక్కడ పనులు అక్కడే ఆగిపోయాయి అని అన్నారు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక ఆగిపోయిన పనులను తిరిగి ప్రారంభిస్తున్నామన్నారు. గత కొద్ది సంవత్సరాల నుంచి వేంపల్లి పట్టణ ప్రజలు దుమ్ము, ధూళి, గుంతల కారణంగా తీవ్ర ఇబ్బందులకు గురయ్యారన్నారు. పెండింగ్లో ఉన్న పనులను పూర్తి చేసి త్వరలోనే వేంపల్లి బస్టాండ్ను, అలిరెడ్డిపల్లి బ్రిడ్జిని ప్రారంభిస్తామన్నారు. సకాలంలో కాంట్రాక్టర్లకు బిల్లులు చెల్లించి పనులను పూర్తి చేస్తామన్నారు. ఈ కార్యక్రమంలో పెద్ద సంఖ్యలో టీడీపీ ముఖ్య నాయకులు, కార్యకర్తలు, అభిమానులు పాల్గొన్నారు.
మీ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత అంతా వేంపల్లి వాసులంతా కూడా మాకు చాలా ఇబ్బందికరంగా ఉంది. తర్వాత ఈ రోడ్స్ ఖచ్చితంగా మొదలు పెట్టాల్సిందే. మీరు చంద్రబాబు నాయుడు గారితో మాట్లాడతారో, లోకేష్ బాబు గారితో మాట్లాడతారో, మాకు చాలా అసౌకర్యంగా ఉంది. ఈ రోడ్లు కంప్లీట్ చేయాలని కూటమి ప్రభుత్వం ఏర్పడినప్పటి నుంచి వేంపల్లి ప్రజలంతా కోరుకుండేది ఈరోజు వాస్తవం అయింది. ఈరోజు ముఖ్యంగా జగన్మోహన్ రెడ్డి గారి అనాలోచిత చర్యల వల్ల, అంటే అవగాహన లోపం వల్ల, ఎప్పుడూ ముప్పై సంవత్సరాలు మేమే సీఎంగా ఉంటాము అనే ఒక అతి విశ్వాసంతో తర్వాత చేసిన పనికి ఈరోజు ప్రజలంతా ఇబ్బంది పడి తర్వాత మేము ఈ ప్రాబ్లం అంతా కూడా మేము సార్ట్అవుట్ చేయాల్సిన పరిస్థితులు వచ్చాయి. వాళ్ళు గతంలో ఎంత బడ్జెట్ ఉంది, దీనికి ఎన్ని రోజులు ఉన్నది, ఆ కాంట్రాక్టర్కు సకాలంలో బిల్లులు ఇచ్చింటే అతను కూడా త్వరితగతిని పనులు పూర్తి చేసే పరిస్థితులు ఉండేవి. వీళ్ళు అతి ఓవర్ కాన్ఫిడెన్స్తో, అతి విశ్వాసంతో మేమే ఉంటాం కదా, మళ్ళీ మా ప్రభుత్వమే వస్తుంది, తర్వాత చేస్తామని ఇవన్నీ కూడా అస్తవ్యస్తంగా తయారై వర్షం వచ్చినా ఇంకోటి ఇబ్బంది పడినా, తర్వాత సమ్మర్లో అయితే విపరీతంగా దుమ్ములేసి ఇక్కడ ఉండే ప్రాంతంలో ఉండే వ్యాపారస్తులు కానీ ప్రజలు కూడా చాలా అసౌకర్యానికి, చాలా ఇబ్బందులకు గురయ్యే పరిస్థితి. ఇవన్నీ చూసిన తర్వాత ఆ తర్వాత మేమంతా కూడా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి దగ్గర పోయి, సార్ ఇది ఇన్కంప్లీషన్ వర్క్స్ అనేటి డెవలప్మెంట్ యాక్టివిటీలో మనం ఖచ్చితంగా చేపట్టాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే చాలా చాలా ప్రజలకు చాలా ఇబ్బందికరంగా ఉంది. అలాగే పులివెందుల్లో కూడా బాకరాపురం, తర్వాత మిగతా ప్రాంతాల్లో కూడా రోడ్లంతా తవ్వి అన్న డ్రైనేజీకి అని చెప్పేసి రోడ్లన్నీ చెడగొట్టి చాలా బైక్ యాక్సిడెంట్లు, అక్కడ ఉండే ప్రజలకు కూడా చాలా అసౌకర్యంగా ఉంది. కొన్ని అసంపూర్తిగా ఉన్న పనులు అయితే మేము త్వరితగతిన మనం చేపట్టి అక్కడంతా కూడా మనం సార్ట్అవుట్ చేయాల్సిన సమస్య ఉందని చెప్తే ముఖ్యమంత్రి గారు ఓకే గోహెడ్, మీరు ఆ కాంట్రాక్టర్కు భరోసా ఇవ్వండి, తప్పకుండా అతనికి ఏదైతే బకాయి బిల్లులు ఉంటే ఆ బిల్లులు బిల్లులు కూడా చెల్లిస్తాం. తర్వాత మిగతా ఇప్పుడు జరగబోయే అత్యవసర పనులకు కూడా మేము మేము ఎలాంటి కూటమి ప్రభుత్వం ఉన్నప్పుడు జగన్మోహన్ రెడ్డి చేసిన అప్పుల పాలైనా కూడా మేము ఏదో రకంగా సర్దుబాటు చేసి మా పులివెందుల తాలూకాలోని రోడ్లను తర్వాత ఇవన్నీ కూడా త్వరితగతిన పూర్తి చేస్తామని మనకు హామీ ఇవ్వడం, ఆ చంద్రబాబు నాయుడు గారు ఇచ్చిన హామీని ఇక్కడ ఉండే కాంట్రాక్టర్ చంద్రశేఖర్ రెడ్డి గారికి చెప్పడం, ఆయన కూడా ఎంతో సంతోషపడి అన్న నేను మిగతా పని అంతా కూడా పూర్తి చేసి ప్రజలకు ఇబ్బంది లేకుండా చేస్తాను, తర్వాత మీరు కూడా ఒక మాట చెప్పండి, తప్పకుండా మాకు ఏదైనా బిల్లులు రావాల్సినప్పుడు తర్వాత మీరు కూడా స్పందించి సకాలంలో మాకు అంటే దానికి తగ్గ ఏదైనా కూడా సహాయం చేయాలని చెప్పడం, మేము ముఖ్యమంత్రి గారితో మాట తీసుకునే ఈ పనులు ప్రారంభిస్తాం. కాంట్రాక్టర్లు ఏ విధంగా జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో ఎలా అయితే టెన్షన్ పడి బిల్లులు రాలేదని భయపడాల్సిన అవసరమే లేదు. తప్పకుండా ఈ రోడ్డు ఈ వర్క్ వరకు మేము ముఖ్యమంత్రితో హామీ కూడా తీసుకున్నాం. తప్పకుండా కాంట్రాక్టర్కు సకాలంలో బిల్లులు చెల్లిస్తాం. సకాలంలో ఈ రోడ్డు వర్క్ అంతా పూర్తి వేంపల్ల ప్రజలకు ఏ ఇబ్బంది లేకుండా కూడా చూస్తాం. ఎవరైతే మంత్రిగా ఉన్నారో వాళ్ళు కూడా మాతో డిస్కస్ చేయడం కూడా జరిగింది. మీరు కన్వీనియంట్ డేట్ చూసుకొని చెప్తే నేనే వచ్చి చేస్తాను, మేము చేసేదానికి డిపో చేసేదానికి కాదు, ఎందుకంటే మన ప్రాంతం వాడే రవాణా శాఖ మంత్రిగా ఉన్నారు కాబట్టి ఆయన చేత చేయిస్తా చేయిస్తేనే బాగుంటుందని ఆయన డేట్ అడుగుతున్నాము. డేట్ ఇస్తే తొందరలోనే అంటే షార్ట్ పీరియడ్లోనే మేము ఓపెనింగ్ చేస్తాం.
తొందరలో ఇస్తే మేలు, ఎందుకంటే చాలా ఇబ్బంది.
ప్రజల ప్రజల ఇబ్బందులన్నీ మేము
అల్రెడ్డిపల్లి బ్రిడ్జి కూడా.
ప్రజల ఇబ్బందులన్నీ గమనించి ఈ బస్టాండ్ వలన ఓపెనింగ్ చేయకపోతే కొంచెం ఇబ్బంది పడే పరిస్థితి ఉందని ఆయన దృష్టికి తీసుకుపోయినాం.
అదేనా?
ఆయన తప్పకుండా ఒక డేట్ ఇచ్చి తొందరగా చేస్తాడు. అప్పుడే అల్లిడిపల్లెది కూడా ఆయన మంత్రి గారు వచ్చారు కాబట్టి దీంతో పాటు అల్లిడిపల్లె బ్రిడ్జిని కూడా మేము ప్రారంభిస్తాం.
ఇవి ఈ బులెటిన్ విశేషాలు. చూస్తూనే ఉండండి కేటీవీ.